లికలు పెద్ద మనిషి ఏమంటుండంటే నన్ను అవమానపరిచిండు మా అమ్మను అవమానపరిచిండు బండి సంజయ్ అంటున్నాడు గారు తప్ప వాళ్ళ వాళ్ళమ్మ నా అమ్మ ఒక్కటే వాళ్ళమ్మతో మా అమ్మ సమానం వాళ్ళ అమ్మ అంటే ఎంత ప్రేమ గౌరవం అభిమానమో మా అమ్మ అంటే కూడా నాకు ప్రేమ అభిమాన గౌరవం వాళ్ళమ్మ మా అమ్మ ఇద్దరు సమానమే అట్లా అవమానపరిచేటువంటి వ్యాఖ్యలు వస్తే సంస్కార హీనులు వాళ్ళు నాకు సంస్కారం అర్థమవుతుంది నా పార్టీ నాకు సంస్కారం నేర్పింది మా మోడీ గారు నాకు సంస్కారం నేర్పేడు ఆయన ఏం చేసినట్టే వాళ్ళ అమ్మ పేరు వాడుకొని సింపతి కొడదాం తాను చేస్తుంది అమ్మ మంచిగా నిండు నూరేళ్ళు ఆడగా వాళ్ళ అమ్మ కాలు కూడా ముక్తపోయినాను వాళ్ళమ్మ కాలు ముక్త మా అమ్మ వాళ్ళమ్మ ఇద్దరు మంచోళ్ళు మా అమ్మతో వాళ్ళ అమ్మ సమానం వాళ్ళ అమ్మని అవమానపరిస్తే ఎట్టి పత్రం ఇవ్వని క్షమించాం వాళ్ళమ్మ చాలా మంచిది ఇంకా వందేళ్ళు పాప అన్న తల్లి చాలా నిన్ను నూరేళ్ళు ఆయురు ఆరోగ్యాలతో ఉండాలి వాళ్ళ నాన్న పైన స్వర్గం నుండి బాధపడతాడు నా భార్య పేరు చెప్పుకొని వాళ్ళ అమ్మ పేరు చెప్పుకొని గిట్ల రాజకీయం చేస్తాడా అని చెప్పి పైన వాళ్ళ నాన్న ఎంత బాధపడుతుండో ఏమన్నా ఏదో ఇలా భూతత్వంలో దుపట్టి మేము ఏమనకున్నా మళ్ళా చెప్తున్నా అందరు తల్లులు కూడా నా తల్లితో సమానం అందరు తల్లులు కూడా నా తల్లితో సమానం వాళ్ళ తల్లిని అవమానించడితే నేను నా తల్లిని కూడా అవమానించినట్టే అటువంటి చెడు దేశాలు మీరు మీకు ఆపాదించుకొని మీ తల్లినే ఇలా వివాదాస్పదంలోకి లాగి ఆయనను అవమానపరుస్తున్నా ఆమెను క్షోభకు గురి చేసే విధంగా వివరిస్తున్న వ్యక్తులు ఇలా మీరు